జూలై 21 మనకు ఆదివారం, అలానే కాకుండా Guru Pournami. ఈ Guru Pournami రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది వెయ్యండి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు వచ్చి పడుతుంది. 24 గంటల్లో కోట్లు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అలానే కాకుండా అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుంది. ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోయి అదృష్టం పడుతుందన్నమాట. అద్భుతమైన ఫలితం అయితే మీరు చూడగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఇది వెయ్యండి. మనకేంటంటేనండి జూలై 21వ తేదీన ఆదివారం Guru Pournami చాలా శక్తివంతమైనది. ఆషాఢ మాసంలో వస్తుంది కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనదిగా కూడా మనకు పండితులు చెబుతున్నారు. నార్మల్గానే ఏంటంటే పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అమ్మవారు చాలా ఇష్టపడే రోజు కాబట్టి ఈ రోజున బియ్యంతో పరిహారం చేస్తే తప్పకుండా మనకు ఫలితం వస్తుందన్నమాట. అంటే బియ్యం డబ్బాలో ఇది వేసి పెట్టుకోవడం వల్ల అదృష్టం 24 గంటల్లోనే అంటే పడుతుందన్నమాట. అలాగే 24 గంటల్లో కోట్లు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం ఖచ్చితంగా ఖాయం. ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటానికి, ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా ఈ పరిహారం Guru Pournami తిథి రోజున ఆచరించండి. నార్మల్గా Guru Pournami అంటే గురువులని పూజించుకునే రోజుగా మనం పరిగణిస్తాము. అలానే కాకుండా ఏంటంటే గనక గురువు మన మొదటి దైవం, అంటే గురువు మనకు పాఠాన్ని నేర్పించేవాడని కూడా అర్థం. అలానే కాకుండా ఏంటంటేనండి గురు అంటే గురు బలం కోసం కూడా పరిహారాలు చేస్తారు, గురువు యొక్క అనుగ్రహం కోసం కూడా పరిహారాలు చేస్తారు. మానవ జీవితంలో గురు బలం లేదనుకోండి, మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అనేది కాదు. ఎప్పుడైతే గురువు యొక్క అనుగ్రహం ఉంటుందో, గురు బలం మనకు బాగా ఉంటుందో, అప్పుడు మనం చేసే ప్రతి పని కూడా ఏంటంటే చక్కగా సక్సెస్ అవుతుంది, మంచి విజయాన్ని కూడా మనం సాధించుకోగలుగుతాం. కాబట్టి ఏంటంటేనండి ఈరోజు వీలున్నంత వరకు కూడా మీరు ఏంటంటే దానం చేయండి. దానం చేయటం వల్ల గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. కొన్ని పరిహారాలను పాటించుకోవటం వల్ల గురుగ్రహ అనుగ్రహం అనేది మీకు చక్కగా పెరుగుతుంది. గురుబలం అనేది మీ తోడు ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈరోజు నార్మల్గా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇలా ఈ చిన్న పరిహారం కూడా చేయండి. గుప్పెడు బియ్యాన్ని దానం చేయటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితంలో ఏ గ్రహం అయితే బలంగా లేదో ఆ గ్రహం బలపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. బియ్యం దానం చేయటం వల్ల మనకు చక్కటి యోగం కూడా ప్రాప్తిస్తుంది. బియ్యం దానం చేయటం వల్ల మనకు తిండికి కొరత కూడా రాదనమాట. బియ్యం దానం చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు. మనం ఏంటంటేనండి కిలో బియ్యం దానం చేస్తే ధనానికి ఎప్పుడు కూడా లోటు అనేది రాదని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. ఈ పౌర్ణమి తిథి రోజున ఎవరైతే బియ్యాన్ని దానం చేస్తారో వారికంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. ధనానికి సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో అది తొలగిపోతుందన్నమాట. అలానే కాకుండా ఎప్పుడు కూడా తిండికి బట్టకు కొరత లేకుండా వారు సుఖంగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలానే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటే ఈరోజు Guru Pournami రోజున ఏంటంటే గుళ్ళో కానీ లేదంటే ఎవరికైనా పేదవారికి కానీ 1 కిలో బియ్యం కానీ లేదంటే ఒక అర కేజీ బియ్యం కానీ దానం చెయ్యండి. ఇలా కనుక దానం చేసినట్టయితే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. 24 గంటల్లోనే అదృష్టం మిమ్మల్ని వరించడం ఖచ్చితంగా ఖాయమన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా దానం అనేది ఖచ్చితంగా చెయ్యండి. ఒకవేళ మీరు బియ్యం దానం చెయ్యలేకపోతే ఒక ఇద్దరికైనా సరే అన్నదానమైనా సరే చెయ్యండి. అలా దానం చేయటం వల్ల కూడా మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. అలానే కాకుండా మంచి శుభాలను కూడా మీరు ఆశించగలుగుతారనమాట. కావున ఈ విధంగానైనా సరే మీరు ప్రయత్నించి చూడండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లో బియ్యాన్ని దానం చేయటం వల్ల అయితే బియ్యానికి ఇంట్లో ఎప్పుడు కూడా కొరత రాదు. బియ్యం ఎప్పుడు కూడా నిండుకోకుండా అంటే మన ఇంట్లో ఎప్పుడు కూడా పుష్కలంగా మన ఇంట్లో అన్నానికి కొరత లేకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అన్నపూర్ణదేవి అనుగ్రహంతో పాటు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావించబడుతుంది. అందరూ కూడా ఏంటంటే అన్నం దానం చేయటం, బియ్యం దానం చేయటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. పూర్వకాలంలో మన పూర్వీకులు పంట చేతికి రాగానే ఏంటంటే ఒక బస్తెడు బియ్యాన్ని దేవాలయాలకు దానం ఇచ్చేవారు. అలానే కాకుండా లేని వారికి కూడా దానం చేసేవారు. దేవాలయానికి బియ్యం దానం చేస్తే దేవాలయాల్లో అన్నదానం చేస్తారు కాబట్టి ఆ పుణ్యమంతా కూడా మనకే వస్తుందని ఒక భావన అప్పటి నుంచే కూడా మన పెద్దవారిలో ఉండేది. కాబట్టి ఇప్పటికీ కూడా చాలామంది కూడా అండి అన్నాన్ని వండి కూడా దానం చేస్తారు, లేక బియ్యాన్ని కూడా దానం చేస్తూ ఉంటారు. ఎలా చేసినా కానీ ఫలితాలైతే బాగానే మనకు వస్తాయని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు మనం ఇలా దానం చేస్తే మనకు అదృష్టము, ఐశ్వర్యము, కోరిన కోరిక కూడా తీరిపోతుంది. చక్కటి యోగం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కూడా మీరు ఒకసారి ప్రయత్నించండి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మన ఇంట్లో బియ్యం డబ్బా ఉంటుంది కదండి. ఆ బియ్యం డబ్బాలో ఏంటంటే ఈ యొక్క వస్తువుని ఈరోజు పెట్టి చూడండి. అలా కనుక మీరు పెట్టి చూసినట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. పూర్వకాలంలో మన పూర్వీకులు అయితే ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో డబ్బులను దాచేవారు. బియ్యం డబ్బాలో డబ్బులని దాస్తే డబ్బుకు కొరత ఉండదని, బియ్యానికి కొరత ఉండదని, తిండికి అసలు కొరత రాకుండా చక్కగా ఉండటానికి కూడా పరిహారం పనిచేస్తుందని ఒక భావన అప్పటి నుంచే ఉండేదన్నమాట. అలానే కాకుండా దాచిన డబ్బుని అలాగే ఉంచకుండా ఆ డబ్బుని ఖర్చు పెట్టేవారు, పిల్లలకు ఇచ్చేవారు, వారికి కావలసినప్పుడు ఆ డబ్బుని తీసుకుని వారికి అంటే అవసరమైన వస్తువుని తెచ్చుకునేవారు. ఇలా ఆచరించేవారనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం కావచ్చు, ఇప్పుడు ఉండే స్థితిగతుల ప్రకారం కావచ్చు, ఎవరు కూడా బియ్యం డబ్బాలో ఏది పెట్టుకోరండి. కొంతమంది ఏంటంటే బియ్యం ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెడుతూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, బియ్యం ఎప్పుడు కూడా ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టకూడదు. మీరు బస్తాలో అలాగే ఉంచుకున్న పర్వాలేదు, కానీ బియ్యం ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం పోసి పెట్టుకోకూడదని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, బియ్యం డబ్బాలో పోసి పెట్టుకుంటే చాలా మంచిది. స్టీల్ డబ్బాలో అలా పోసి పెట్టుకోవడం వల్ల అయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన పూర్వకాలంలో మన పూర్వీకులు మాత్రం బస్తాలలోనే అలాగే ఉంచేవారు, బియ్యాన్ని తీసేవారు కాదనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మన ఇంట్లో ఉండే బియ్యం డబ్బాలో మనం ఈ పౌర్ణమి తిథి రోజున ఈ ఒక్క వస్తువుని వేయటం వల్ల మనకు చక్కటి యోగం అనేది కలుగుతుంది. నాలుగు వైపుల నుంచి ధనం దూసుకొస్తుంది. అలానే కాకుండా 24 గంటల్లో మనకు అదృష్టం పడుతుంది. అదృష్ట ద్వారాలు తెరుచుకొని డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక పసుపు రంగు వస్త్రం కానీ ఎరుపు రంగు వస్త్రం కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ వస్త్రంలో ఏంటంటే ఒక 2 పసుపు కొమ్ములు, 2 ఒక్కలు, ఒక 11 రూపాయలను పెట్టేసి మూట కట్టండి. మూట కట్టిన తర్వాత ఆ మూటని పవిత్రంగా భావించండి. ఆ మూటని పరమ పవిత్రంగా మీరు చూడండి. అలా చూసిన మూటని ఏంటంటే గనక కాస్త మీరు దీపం ధూపం చూయించుకుని ఆ మూటని తీసుకెళ్ళి మీరు బియ్యం పెట్టుకునే డబ్బాలో పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి వదిలేయండి. ఇప్పుడు ఈ పౌర్ణమికి పెడితే మనం ఏంటంటే ఆ మూటని మళ్ళీ పౌర్ణమికి చక్కగా ఏంటంటే తీసేయాలన్నమాట. అలా తీసిన డబ్బుల్ని ఏంటంటే కనుకనండి ఎవరికైనా సరే దానం చేయొచ్చు. ఆ డబ్బుని మనం వాడుకోవచ్చు. ఆ పసుపు కొమ్ముల్ని ఏంటంటే ఎక్కడైనా సరే పారే నీటిలో మనం అంటే పడవేసుకోవచ్చు. మనం వాడుకోకూడదనమాట. ఎందుకంటే మనకు తిండికి కొరత ఉండకూడదని, అలానే కాకుండా మనకు బాగుండాలని మనం అనుకున్నాం కదండి. కాబట్టి ఏంటంటే ఆ డబ్బులని మనం వాడుకోవచ్చు, లేదంటే దానం చేయవచ్చు. కానీ పసుపు కొమ్ముల్ని ఒక్కల్ని మాత్రం మనం వాడుకోకూడదు. అలా వాడుకున్నట్టయితే మనకు అరిష్టాలు జరుగుతాయి, చాలా వరకు కూడా అనార్థాలు జరుగుతాయి. కాబట్టి వాడుకోకూడదనమాట. ఇలా ఎందుకు చేశామంటే గనక ఎప్పుడు కూడా తిండికి కొరత రాకూడదు. తిండికి ఏ దుష్టశక్తి అయితే అడ్డం పడుతుందో ఆ దుష్టశక్తి నుంచి మనం బయటపడడానికి పరిహారం చేశాం కాబట్టి అందులో ఉండే పసుపు ఒక్కల్ని మాత్రం మనం వాడుకోకుండా ఎక్కడైనా చెట్టు మొదట్లో కానీ లేదంటే పారే నీటిలో కానీ పడవేసుకోవాలి. నెలకొకసారి అంటే ఇలా మనకు పౌర్ణమి వస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఈ పరిహారం చేయవచ్చు అనమాట. అలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూస్తారు, మీ కళ్ళతో మీరు గమనించుకోగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. కానీ ఖచ్చితంగా బియ్యం డబ్బాలో మాత్రం ఈ వస్తువులను మాత్రం వేసేసి పెట్టుకోండి. అలా పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారనమాట. చాలా అద్భుతమైన అంటే ఫలితం కూడా మీరు చూడగలుగుతారు. చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా మీరు పొందగలుగుతారు. ఒక్కసారి వేసి పెడితే పదే పదే ఇంకా మనం వేసి పెడుతూనే ఉంటామండి బియ్యం డబ్బాలో. ఎందుకంటే ఆ బియ్యం డబ్బాలో బియ్యము అయిపోవు, ఈ పరిహారానికి తిరుగనేది ఉండదనమాట. పరిహారం అంతే బాగా మనకు సిద్ధిస్తుంది. బియ్యం డబ్బాలో అంటే మనం పెట్టుకున్న వస్తువు మనకు చక్కగా సహకరిస్తుంది. అది మనకు ఏంటంటే దైవానుగ్రహాన్ని కలగజేస్తుంది. దేవుడి యొక్క అనుగ్రహం కలిగి మనం బాగుండేలాగా కూడా ఈ పరిహారం అనేది మనకు పనిచేయుటకు జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అది కూడా పౌర్ణమి తిథి రోజున చేసుకోండి, మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. పౌర్ణమి తిథి రోజు ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఎప్పుడు చేసినా కానీ మీకు ఫలితం అయితే రావటం అనేది మీరు చూడగలుగుతారు, చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. కానీ బియ్యం డబ్బాలు ఎప్పుడు ఒక 2 రూపాయలైనా సరేనండి వేసి ఉంచాలి. మన ఇంటి బియ్యం డబ్బాలు అలా వేసి మనం పెట్టుకోవడం వల్ల మనకంతా కూడా శుభం జరుగుతుంది. ధనానికి ఎప్పుడు కూడా లోటు రాదండి. అలానే కాకుండా డబ్బు లేదే అని బాధ అనేది మనకు కలగదు. అయ్యో ఈ రోజు అన్నం లేదే అని మనం బాధపడే అంటే సిచ్యువేషన్ కూడా మనకు రాదనమాట. కావాలంటే మీరు ఒకసారి ప్రయత్నించండి. అలానే కాకుండా ఏంటంటేనండి చాలామంది కూడా అండి బియ్యం సంవత్సరానికి సరిపడ్డ బియ్యాన్ని తెచ్చుకుంటారు. కొంతమంది ఏంటంటే కనుకనండి బియ్యము నెలకు సరిపడ్డ బియ్యం తెచ్చుకుంటారు, కొంతమంది 6 నెలలకు సరిపడ్డ బియ్యం తెచ్చుకుంటారు, కొంతమంది 3 నెలలకు సరిపడ్డ బియ్యం ఇలా తెచ్చుకుంటారు. కొంతమంది అయితే ఇంకా లేక ఏంటంటే రోజు వారి బియ్యం రోజు తెచ్చుకుంటూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, రోజు తెచ్చుకునే కన్నా నెలకు తెచ్చుకునే కన్నా ఒకటేసారి 2 నెలలకు ఒకటేసారి మనం బియ్యం తెచ్చుకున్నామనుకోండి, మనకు అంటే దైవానుగ్రహం మనకు కలుగుతుందన్నమాట. దేవుడి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. కానీ రోజు బియ్యం రోజు తెచ్చుకోవటం వల్ల ఏమవుతుందంటే కనుక మనకు ఏ అనుగ్రహం కూడా కలగదు. అన్నపూర్ణదేవి కూడా మనల్ని అనుగ్రహించదు. ఎక్కడైతే అంటే చక్కగా బియ్యం నిలకడగా ఉంటాయో, అంటే నిల్వ ఉంటాయో అక్కడ అన్నపూర్ణదేవి నివసిస్తూ ఉంటుందని అర్థం అనమాట. ఇలా కనుక మనం రోజువారీగా బియ్యం తెచ్చుకున్నట్టయితే అన్నపూర్ణదేవి మన ఇంట్లో ఉండదనమాట. ఎందుకంటే మనం రోజువారీగా తెచ్చుకుంటాం కాబట్టి అక్కడ అమ్మవారు ఉండటానికి కూడా ఇష్టపడదనమాట. కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవి కావచ్చు, అన్నపూర్ణదేవి కావచ్చు, మన ఇంట్లో ఉండాలంటే మనము చక్కగా 3 నెలలకు ఒకసారి కానీ, 6 నెలలకు ఒకసారి కానీ, లేదంటే కనీసం నెల రోజులకు ఒకసారైనా, నెల 15 రోజులకు ఒకసారైనా సరే బియ్యం తెచ్చుకోండి. కానీ ప్రతిరోజు మాత్రం బియ్యం అనేది తెచ్చుకోకండి. ఒకవేళ ఇంకా మన సిచ్యువేషన్ మనం తెచ్చుకోలేము అనుకుంటే మాత్రం తెచ్చుకోండి, కానీ రోజు మాత్రం అయితే తెచ్చుకోకండి. అంటే ఆ డబ్బే ఒకటేసారి నెలకు అంటే పోగు చేసుకుని చక్కగా ఒకటేసారి ఒక బస్తాడు బియ్యం తెచ్చుకోండి, సరిపోతుంది. ఇలా నెలకు ఒకసారి తెచ్చుకోవటానికి ట్రై చేయండి. అంటే అందరికీ బస్తాడు బియ్యమే సరిపోవు కదండి, కొందరికి ఎక్కువ కూడా పడతాయి, కొందరికి తక్కువ కూడా పడతాయి. కాబట్టి మీరు ఇలా చూసేసుకొని ఒకటేసారి తెచ్చుకోండి, చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. ఇలా రోజు తెచ్చుకునే దానికంటే కూడా మనకు ఒకటేసారి తెచ్చుకోవటానికి మంచి ఫలితం ఉంటుంది, దేవుడి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము రోజు అన్నం వండుతాం కదా, ఉదయం పూట మాత్రమే, సాయంత్రం పూట మీరు ఈ పనులు చేయకూడదు. కానీ ఉదయం పూట ఏం చేయండి అంటే కనుక గిన్నెలో మనం బియ్యాన్ని పోసుకుంటాం కదండి, అంటే చాటలో చెరిగేటప్పుడు కావచ్చు, గిన్నెలో పోసుకునేటప్పుడు కావచ్చు, బియ్యంలో ఏంటంటే కనుక మీ చేతితో గుప్పెడన్ని బియ్యాన్ని తీయండి. తీసేసి ఒక కవర్లో కానీ లేదంటే ఒక డబ్బాలో కానీ వేసేసి ఏంటంటే ఆ బియ్యాన్ని దాచండి. 15 రోజులకోసారి కానీ నెల రోజులకోసారి కానీ ఆ బియ్యాన్ని మనం దాస్తాం కదండి. ఆ బియ్యాన్ని మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఆ బియ్యాన్ని మీరు ఏదైనా కోరిక చెప్పుకొని దానం చెయ్యండి. తీసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మా భర్త సంపాదన పెరగాలి, మా భర్త బాగుండాలి, మా ఇల్లు బాగుండాలి, మాకు ధనానికి తిండికి కొరత రాకూడదు, అంటే ధనానికి ధాన్యానికి కొరత రాకూడదు అనుకుంటూ మనము రోజు గుప్పెడు బియ్యాన్ని తీసేసి ఆ బియ్యాన్ని దాచిపెట్టేసి ఆ బియ్యంతో మనము దానం చేసినా, పేదవారికి ఇచ్చినా, లేదంటే ఆ యొక్క బియ్యంతో మనం ఏదైనా సరే నైవేద్యం చేసి ఒక 5 మందికి పంచినా సరేనండి, ఖచ్చితంగా దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దైవం యొక్క అనుగ్రహం కలిగి మనము ఎప్పుడు కూడా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మన భర్త సంపాదన అంతకంత పెరగటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఒక్కసారి ఇలా మీరు చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకొని ధనానికి లోటు లేకుండా 24 గంటల్లోనే అదృష్టం పట్టి మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. ఒకసారి ప్రయత్నించండి, ఇక మీకు తిరగనేది ఉండదండి. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి, ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట.